Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మచ్చకాయలు, పొడికాయలు, మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, టాప్ రేట్లు అన్నీ కలిపి ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా హోసూరు విషయానికి వస్తే ఇక్కడ మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలు అయితే పలికాయి. Three hundred rupees to five fifty rupees Hosur. Anantapuram రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు. Anantapur two hundred rupees to four thirty rupees. Kalikiri రెండు వందల నుంచి నాలుగు వందలు. Kalikiri two hundred rupees to four hundred rupees. Palacode వంద రూపాయల నుంచి మూడు వందలు. Palacode hundred rupees to three hundred rupees. Madanapalle నాలుగు వందల నుంచి ఆరు వందల నలభై రూపాయలు, ఏడు వందల డెబ్బై రూపాయలు ఒక item top rate. Madanapalle four hundred rupees to six forty, seven seventy rupees one item top rate. Vaddipalli నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయలు. Vaddipalli one fifty rupees to three thirty rupees. Chintamani రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. Chintamani two fifty rupees to four fifty rupees. Chikballapur వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు. Chikballapur hundred rupees to three hundred rupees. Bagepalli రెండు వందల నుంచి మూడు వందల తొంభై రూపాయలు. Bagepalli two hundred rupees to three ninety rupees. Punganur రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Punganur two hundred rupees to three fifty rupees. Palamaner one నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు. Palamaner one fifty rupees to three hundred rupees. Kuppam నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు. Kuppam one fifty rupees to three twenty rupees. V Kota నూరు రూపాయల నుంచి మూడు వందలు. V Kota hundred rupees to three hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.